ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro and Remedy channel స్వాగతం. ఈ వీడియోలో వృషభ రాశి వారి గోచార ఫలాలు 2026 ఎలా ఉంటాయో పరిశీలిద్దాం. వృషభ రాశిలో ముఖ్యంగా కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాల వారు, అలాగే మృగశిర 1, 2 పాదాల వారు జన్మించి ఉంటారు. వీరి ఈ రాశిలో పుట్టిన వారి యొక్క పేర్లో మొదటి అక్షరాలు ఈ విధంగా ఉంటాయి. ఈ, ఉ, ఏ, ఓ, వా, వి, ఉ, వే, ఓ అనే అక్షరాలతో ఎవరి పేర్లు అయితే ప్రారంభమవుతాయో వారంతా కూడా వృషభ రాశి కిందకి వస్తారు. ఉగాది నుండి ఈ రాశి వారి యొక్క ఆదాయ వ్యయాలు, రాజ్యభుజ అవమానాలు పరిశీలిస్తే ఆదాయం 5, వ్యయం 14, రాజ్యభుజం 5, అవమానం 4. అంటే ఆదాయం చాలా తక్కువగా ఉంది, వ్యయం ఎక్కువగా ఉంది. అంటే ఆదాయం లేకుండా ఖర్చు ఎట్లా పెడతారని అనుకోవచ్చు. అంటే వీరు అప్పులు ఎక్కువగా చేస్తారన్నమాట ఈ సంవత్సరం ఎక్కువ. గురుబలం 6 నెలల వరకు బాగానే ఉంది. తర్వాత కూడా ఒక 2, 3, 4, 2, 3 స్థానాలలో 3, 4 రెండో స్థానంలో గురువు ఉన్నాడు కాబట్టి ఆ జూన్ 2 జూన్ వరకు బాగానే ఉంటుంది గురుబలము. తర్వాత కర్కాటక రాశిలో సంచారం కొంత ఇబ్బంది. తర్వాత శివరాశిలో నాలుగో స్థానంలో మిత్రక్షేత్రం కాబట్టి ఇబ్బందులున్న జాతకంలో గ్రహబలం బాగుంటే, గ్రహాల పరిస్థితి బాగుంటే, దశలు బాగుంటే మాత్రం మీకు ఇబ్బంది కనిపించదు. ఇకపోతే గురుబలం ఈ సంవత్సరం మొదటి నుంచి 1 జూన్ వరకు రెండవ స్థానమైన మిథున రాశిలో సంచారం ఉన్నందువల్ల మీరు అన్ని రకాల పనులు పూర్తి చేసుకోగలుగుతారు త్వరగా. కుటుంబంలో సంతానం అభివృద్ధిలోకి వస్తుంది. విదేశాలకు వెళ్ళే అవకాశాలు కలుగుతాయి. శుభకార్యాలు పూర్తి చేస్తారు. కుటుంబ సంతాన విషయంలో అన్ని శుభవార్తలే వింటారు. అన్ని పనులు సాఫీగా సాగుతాయి. కొత్త గృహాలు పర్చేజ్ చేయాలంటే నూతన గృహ యోగం కూడా ఉంటుంది ఈ సంవత్సరము. శుభవార్తలు వింటారు. కుటుంబ సౌఖ్యం ఉంటుంది. మీకు సంఘంలో పేరు ప్రతిష్టలు కూడా బాగానే ఉంటాయి. ఆకస్మిక ధనలాభాలు కూడా ఉంటాయి. ఇక 2 జూన్ నుంచి 30 అక్టోబర్ వరకు మరియు తిరిగి 25 జనవరి అంటే వచ్చే సంవత్సరం అన్నమాట. వచ్చే సంవత్సరం 25th జనవరి 2027 వరకు మూడో స్థానంలో గురు, అంటే వచ్చే సంవత్సరం అంతా కూడా కర్కాటకంలోనే ఉంటాడు గురువు. మూడవ స్థానంలో సాధారణ శుభుడు కావడం వల్ల గురుబలం ఉండదు కాబట్టి బంధుమిత్రులతో కొంత విరోధం ఏర్పడే అవకాశాలు ఉంటాయి. ఆర్థిక ఇబ్బందులు, స్వల్ప అనారోగ్య సమస్యలు ఉంటాయి. వృత్తి ఉద్యోగాల్లో అభివృద్ధి ఉంటుంది, కానీ దూరం బదిలీలు జరిగే అవకాశాలు ఉంటాయి. స్వల్ప ఇలా అలా ఉంటాయి. ప్రయత్నంలో లేకుండా మీరు ఏ పని చేసినా కూడా పూర్తి కాకుండా ఇబ్బంది పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అప్పులు ప్రయత్నిస్తే రుణాలు దొరకడం కూడా కొంత ఇబ్బంది ఏర్పడుతుంది. ఇక 30 అక్టోబర్ నుంచి 31 అక్టోబర్ అంటే 1 నవంబర్ నుంచి జరుపుకోండి. నవంబర్, డిసెంబర్, జనవరి 24 వరకు నాలుగో స్థానంలో సింహరాశిలో అశుభుడు కావడం వల్ల స్థానచలనం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. గృహంలో మార్పులు చేస్తారంటే కొత్త ఇల్లు కొనుక్కొని ఇల్లు ఉన్న ఇల్లు మారడం కానీ, అద్దె ఇల్లు నుంచి వేరే ఇంటికి మారడం కానీ అలాంటి పనులు, లేక ట్రాన్స్ఫర్ జరిగి ఉద్యోగస్తులైతే బదిలీలు జరిగి వేరే ప్రదేశాలకు వెళ్ళడం కానీ జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. లేదా కొత్త వేరే ఉద్యోగం వెతుక్కొని అందులోకి మార్పులు జరిగే అవకాశాలు ఉంటాయి. ఇక ఇతరుల విమర్శలకు లోనవుతారు. వివిధ అపవాదులు వచ్చే అవకాశాలు కూడా ఎక్కువ ఉంటాయి. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోలేక స్థిరమైన నిర్ణయాలు తీసుకోలేరు. ఆకస్మిక ధన వ్యయం ఖర్చు అవుతుంది విపరీతంగా. కాబట్టి అప్పులు చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అప్పులు కూడా ప్రయత్నిస్తే కూడా మీకు లభించడం కష్టం. బంధుమిత్రులతో జాగ్రత్తగా ఉండండి. రుణ ప్రయత్నాలు చేస్తారు కానీ సమయానికి లభించదు. కానీ శని భగవాన్ యొక్క అనుగ్రహం ఉంది ఈ సంవత్సరం అంతా. పోయిన సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా శని భగవానుడు 11వ స్థానం మీనరాశిలో సంచారం వల్ల మీకు శని భగవాన్ యొక్క అనుకూల ప్రతి విషయంలోనూ విజయం సాధిస్తారు. కానీ కొంచెం నిదానంగా శని యొక్క దృష్టి లగ్నంపై ఉండడం చేత మీకు ఈ సంవత్సరం కూడా పనులు కొంత నిదానంగానే పూర్తి అవుతాయి. కానీ కొంత ఆలస్యంగా పూర్తి అవుతాయి. ఏ విషయంలో అయినా మీరు విజయాన్ని సాధించగలుగుతారు. ఆకస్మిక ధనలాభం ఉంటుంది. కుటుంబం సంతోషంగా కాలక్షేపం చేస్తుంది. ఒక ముఖ్యమైన పని పూర్తి కావడం, చాలా కాలంగా ఎదురు చూస్తున్న పని పూర్తి కావడం వల్ల మీకు ఆనందం కలుగుతుంది. కీర్తి ప్రతిష్టలు ఉంటాయి. సంఘంలో గౌరవ ప్రతిష్టలు మళ్ళీ గుర్తింపు లభిస్తుంది. కొన్ని కొత్త పనులు ప్రారంభిస్తారు. ఇక రాహు ఈ సంవత్సరం 5 డిసెంబర్ వరకు దశమ స్థానంలో ఉండడం వల్ల మీకు ఎదురుంటూ ఉండదు. ఏ పని చేసినా కూడా మీరు చాలా దిగ్విజయంగా చేసుకోగలుగుతారు. అన్ని మానసిక ఆనందం లభిస్తుంది. గతంలో వాయిదా వేసిన పనులన్నీ కూడా ఈ సంవత్సరం పూర్తి చేసుకోగలుగుతారు 5th December లోపల. విందులు వినోదాల్లో పాల్గొంటారు. వృత్తిరీత్యా అభివృద్ధి కూడా కనిపిస్తుంటుంది. దశమ స్థానంలో రాహు కాబట్టి మీకు ప్రమోషన్ రావడము, ఇంక్రిమెంట్ రావడము, విదేశాలకు వెళ్ళడము లాంటి పనులు ఉంటాయి. కుటుంబ పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది. జటిలమైన సమస్యలు ఎంత పరిస్థితులున్నా కూడా వాటిని పరిష్కరించుకోగలుగుతారు మీరు. మీరు ఏ పనిని ప్రారంభించినా ఆటంకాలు వచ్చినా కూడా వాటిని అధిగమించి మీరు పూర్తి చేసుకోగలుగుతారు. స్థిరాస్తులకు సంబంధించిన విషయంలో జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంటుంది. మోసపోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి పేపర్లు జాగ్రత్త వెరిఫై చేసుకొని చూసుకోండి. ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి. కొన్ని పనులు ప్రారంభించకుండా ఉండడం మంచిది. 6 డిసెంబర్ తర్వాత నుంచి మాత్రం ఇబ్బందులు ఉంటాయి మీకు. కాబట్టి మీ స్థిరాస్తుల విషయంలో కొంత జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంటుంది. ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు కాబట్టి ప్రయాణాల్లో ఫుడ్ పాయిజనింగ్ జరిగే అవకాశం ఉంటే జాగ్రత్తగా ఉండండి తినే విషయం, ఫుడ్ విషయంలో. ఇక కేతు ఈ సంవత్సరం 1 జనవరి నుంచి 5 డిసెంబర్ వరకు 4వ స్థానంలో అశుభుడు కావడం వల్ల కుటుంబ విషయాలపై అనాసక్తి ఉంటుంది. మీ తల్లి యొక్క ఆరోగ్య విషయంలో ఇబ్బందులు ఉంటాయి. ఆరోగ్యం ఆందోళన ఉంటుంది. గృహంలో మార్పులు జరిగే అవకాశం ఉంటాయి. మనశ్శాంతి కొంత తక్కువగా ఉంటుంది. తలచిన కార్యాలు ఆలస్యంగా పూర్తవుతాయి. ప్రతి పని వెంటనే చేస్తామని చేయకుండా మీరు వాయిదా వేసే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. జాగ్రత్తగా ఉండడం మంచిది. ముఖ్యంగా గణపతికి ఆరాధన చేయండి. కొబ్బరి నూనెతో దీపారాధన చేసుకోవడం వల్ల మీకు ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ఇక 6 డిసెంబర్ తర్వాత నుండి 3వ స్థానంలో శుభుడైనందువలన మీకు అన్ని రకాల పనులు జరిగే అవకాశాలు ఉంటాయి. కేతు యొక్క అనుగ్రహం లభిస్తుంది. నమ్మిన వ్యక్తులు, నూతన వ్యక్తుల వల్ల మోసపోయే అవకాశం ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. కొత్త వ్యక్తులతో పరిచయాలు చేసుకున్నప్పుడు అప్రతిష్ట రాకుండా జాగ్రత్తగా ప్రయత్నించండి. అన్నదమ్ములతో వైరం ఏర్పడే అవకాశాలు కూడా ఉంటాయి. తీర్థయాత్రలు చేస్తారు, రుణ ప్రయత్నాలు చేస్తారు, కానీ అవి తొందరగా రావు, లేట్ అవుతాయి, మీ అవసరానికి రాకుండా పోతాయి. ఇకపోతే మొత్తం మీద ఈ రాశి వారికి అష్టమ లాభాధిపతి, ధన సంతాన జ్ఞాన కుటుంబ కారకుడైన గురువు 2, 3, 4 స్థానాల్లో సంచారం వల్ల మిశ్రమ ఫలితాలు. శని లాభంలో చేత మీకు శని భగవాని అనుగ్రహం చేత అన్ని పనులు పూర్తి చేసుకోగలుగుతారు. శుభాశుభ అశుభ ఫలితాలు మిక్స్డ్గా ఉంటాయి. మీకు అప్పులు ఎక్కువగా చేయాల్సి వస్తుంది. సంసార జీవితంలో ఆనందం ఉంటుంది, ఉత్సాహాలు ఉంటాయి. ముఖ్యంగా ఉద్యోగస్తులకు ఈ సంవత్సరం శని యోగకారకత్వం వల్ల విదేశాలకు వెళ్ళే అవకాశాలు కలిగే అవకాశం ఉంటుంది. లేదా ఆఫీస్ వాళ్ళను విదేశాలకు పంపించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇక పర్మనెంట్, టెంపరీ వాళ్ళకు పర్మనెంట్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. ఉద్యోగస్తులకు చిన్న చిన్న ప్రైవేట్ కంపెనీలో పనిచేసే వాళ్లకు ఇంక్రిమెంట్లు రావడము వాళ్ళ అవకాశాలు ఎక్కువ. రాజకీయ నాయకులకు కూడా అనుకూలంగా ఉంది ఈ సంవత్సరం శని భగవాను యొక్క అనుగ్రహం చేత. వీళ్ళకు పలుకుబడి, పేరు ప్రతిష్టలు ఉంటాయి. విజయ సంపాదించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇకపోతే ఈ సంవత్సరం వివిధ రకాల రంగాల్లో, వృత్తులు, వ్యాపారాల్లో, కళారంగాల్లో ఉండే వాళ్ళందరికీ కూడా చాలా బాగుందని చెప్పవచ్చు. ఒక రకంగా ఖర్చులు అధికంగా ఉన్నప్పటికీ పనులు పూర్తి చేసుకోగలుగుతారు వీరు. ఇక వ్యవసాయదారులకు కూడా పంటలు బాగానే పండుతాయి. జీవిత భాగస్వాముల మధ్య మధ్యలో అప్పుడప్పుడు కొన్ని మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంటాయి. సప్తమ రాహు ఉన్న దశమ భాగ్యంలో రాహు రావడం వల్ల కొంత ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటాయి. రియల్ ఎస్టేట్ వాళ్ళకు కూడా కొంత మిశ్రమ ఫలితాలే ఉంటాయి. అంత పెద్దగా ప్లాట్లు అమ్ముడుపోతాయనే నమ్మకం లేదు ఈ సంవత్సరము. విద్యార్థులకు కూడా ఫలితాలు అంత అద్భుతంగా ఏమి ఉండదు. జూన్ వరకు బాగుంది, కానీ జూన్ తర్వాత వచ్చే పరిస్థితి అంత బాగాలేదు. కాబట్టి ఈ సంవత్సరం వచ్చే సంవత్సరం గురుబలం ఉండదు. కాబట్టి వీరికి పెద్ద ర్యాంకులతో కాంపిటేటివ్ ఎగ్జామ్లో ర్యాంకులు వచ్చే అవకాశాలు తక్కువగా ఉంటాయి. మంచి మార్కులు రావడానికి అవకాశాలు తక్కువగా ఉంటాయి. కష్టపడి చదవాల్సిన అవసరం ఉంది వీరు.
మొత్తం మీద ఈ వృషభ రాశి వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయని చెప్పవచ్చు. అన్ని రకాలుగా స్త్రీలకు కూడా బాగుంది ఈ సంవత్సరము. ముఖ్యంగా వీరు ఆరాధించుకోవాల్సింది ఏంటంటే దుర్గా సప్తశతికి దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం, గణపతికి రోజు కొబ్బరి నూనెతో దీపారాధన చేసుకుంటే ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ఓం గం ఐం గణపతి మంత్రాన్ని 105 సార్లు జపం చేసుకోండి. బుధవారం రోజు గణపతిని గరికతో ఆరాధించడం వల్ల ఇబ్బందులు తగ్గుతాయి. సంకష్ట చతుర్థి పౌర్ణమి తర్వాత వచ్చే చవితి రోజు ఇంకా గణపతి ఆరాధించడం వల్ల ఎక్కువగా ఇబ్బందులు ఉంటే వాళ్ళకి ఇబ్బందులు రాకుండా ఉంటాయి. వివాహం కాని వాళ్ళ కన్యలకు వివాహం జరగడము, సంతానం కలగడం ఇవన్నీ జూన్ లోపల జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ రకంగా వృషభ రాశి వారికి మిశ్రమ ఫలితాలే ఉన్నాయని చెప్పవచ్చు. అన్ని రకాలుగా భగవంతుని యొక్క అనుగ్రహం కొంత ఉంది కాబట్టి వీరు ఏ పని అయినా ముందుకు సాగి కష్టపడి పూర్తి చేసుకోగలుగుతారు. అన్ని రకాలుగా వీరికి దేవ బలం, దైవానుగ్రహం లభించి ఇంకా ముందుకు అనుగ్రహంతో ఆయురాగ్రహాలతో అంతా శుభం జరగాలని కోరుతూ ముగిస్తున్నాను.